ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
అందరికీ నమస్కారం. ఈనాడు ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరించి కావలి పట్టణానికి విచ్చేసిన పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రక్షణకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, అక్రమాల దోపిడీ పాలన నుంచి 5 కోట్ల ఆంధ్రుల్ని కాపాడుకునేందుకు మన ముందుకొచ్చిన మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావలి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party కుటుంబ సభ్యులు మాలేపాటి సుబ్బానాయుడు గారు, సుబ్బారావు గారు, వాకాటి నారాయణ రెడ్డి గారు, జనసేన పార్టీ నాయకులు అలహరి సుధాకర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, బాబు గారు డిసెంబర్ 30వ తారీఖు 2022 ఆనాడు కావలి పట్టణానికి వచ్చారు. ఆ వైపు బీపీఎస్ సెంటర్లో మీటింగ్ పెడితే ముందు రోజు కందుకూరులో విపత్తు జరిగి తొక్కిసలాటలో ఇబ్బంది జరిగినా బాబు గారు మరుసటి రోజు వస్తే జేజేలు పలికిన కావలి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు బాబు గారు పదే పదే గుర్తు చేసుకున్నారు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అవినీతి, అసమర్థ పాలన ఒకవైపు, 2014 నుంచి 19 దాకా ఇక్కడే ఏదైతే ఆ కారు పెట్టున్నారో బాబు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావలి పట్టణానికి 100 కోట్ల రూపాయలు 1,00,000 మందికి తాగేదానికి నీళ్ళకి స్కీమ్ ఇస్తే 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందయ్యా అంటే ఆ శిలాఫలకాన్ని పగలగొట్టడం తప్పితే ఒక్క ఇంటికి నీళ్ళిచ్చారా అని చెప్పి అడుగుతున్నాం. బాబు గారు 14 నుంచి 19 దాకా కావలి పట్టణానికి ఆ రోజు 99లో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు. మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా బాబు గారు మొత్తం తాగునీటికి సంగం బ్యారేజ్ నుంచి ఇక్కడికి పైప్ లైన్, పట్టణంలో 1,00,000 మందికి ఇంటింటికి కుళాయి, ఏ మండలానికి కావాల్సిన వాటర్ స్కీములు ఈరోజు DR channel, DM channel, Kavali కాలువ, పెన్నార్ డెల్టా, డైవర్షన్ కెనాల్ మొత్తం కావలి నియోజకవర్గంలో ఆయకట్టుకంతా ఈరోజు తుమ్మలపెంట అనగారి పాలెంలో పంటలకు నీళ్లు వస్తున్నాయంటే బాబు గారు చెరువు 7 కిలోమీటర్లు నీళ్లు చెట్టు కింద చెరువు తవ్వి నీళ్లు బారిచ్చారు. ఏ గ్రామానికి ఏం కావాలో లోకేష్ బాబు గారు ఇక్కడికి వస్తే వందల కోట్లు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ ఇచ్చిపోయాడు. ఒక్క రోడ్డు వేశారా? ఒక్క రోడ్డు వేశారా చెప్పండి? ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో వేసిన రోడ్డు ఉందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన DR channel, DM channel, Kavali కాలువ ఇంప్రూవ్మెంట్స్, డైవర్షన్ కెనాల్ ఎక్కడైనా కాలువలు పూర్తి చేశారా? ఒక్కసారి చెప్పండి. మున్సిపాలిటీలో 85% ఇప్పుడే సార్ అడిగాడు, కావలి కెనాల్ పనులు పూర్తయినాయా రవి అని. 85% ఈ కావలి పట్టణంలో పైప్ లైన్ వేసి ట్యాంకులు కట్టిపోతే 6 కోట్లు ఖర్చు పెడితే 1,00,000 మందికి నీళ్లు వస్తాయి. ఇప్పుడే సాయిబాబా గుడి ముందు చూశాడు సారు. సార్ ఇది ఈటీపీ కావలి నా పట్టణంలో మొత్తం డ్రైనేజ్ అంతా ట్రీట్మెంట్ చేసేదానికి బాబు గారు వచ్చారు.
5 సంవత్సరాలు మనం ఏ పరిస్థితులు వదిలిపోయాం అదే పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు కోరుతున్నాం, వాళ్ళ అవినీతి, వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అరాచకాలు అందరూ చూశారు. ఈరోజు ఒక్కటే అడగండి, 5 సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? ఈరోజు బాబు గారు మళ్ళీ వచ్చారు. 5 సంవత్సరాలు ఒక్క పని కూడా చేసుకోలేకపోయాం. అందుకే ఇద్దరిని ఆశీర్వదించండి, బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళీ కావాలని అభివృద్ధి చేసుకుందాం. సెలవు తీసుకుంటున్నాం.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.